Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అందరూ తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే వాట్సాప్ చేయండి. పర్సనల్ రీడింగ్ అనేది ఫ్రీ కాదండి, ఛార్జబుల్, మనీ పే చేయాలి. మీకు ఇంట్రెస్ట్ అనుకుంటేనే మీరు వాట్సాప్ చేయండి. మీరు మీ పర్సన్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే కనుక, అంటే మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, తన మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఇలా ఏదైనా కూడా మీరు తెలుసుకోవాలి అని చెప్పి మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తేనే మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ అనమాట. జనరల్ రీడింగ్లో మీ నేమ్స్ని బట్టి ఈ ఎనర్జీస్ అనేవి చెక్ చేసేది కాదు. ఇది జస్ట్ జనరల్గా తీసిన రీడింగ్ కాబట్టి ఈ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అది మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీరు క్లెయిమ్ చేసుకోవడం వల్ల ఎక్కువగా మీ లైఫ్లో పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. అంటే ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య ఏమైనా నెగిటివిటీ, నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు మీరు అంటే ఇక్కడ ఎక్కువగా రిలేషన్ పరంగా ఎక్కువగా నెగిటివ్గా ఆలోచించడం వల్ల రిలేషన్ అనేది దగ్గర అయ్యే అవకాశం ఉన్నా కూడా మీరు ఎప్పుడైతే నెగిటివ్ థాట్స్తో ఉంటారో అది దూరం అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. మీరు ఇలా జనరల్గా రీడింగ్ తీసుకున్న ఈ పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని మీ లైఫ్లో క్లెయిమ్ చేసుకోవడం వల్ల, అంటే జరుగుతుంది అని చెప్పి మీరు పూర్తి నమ్మకంతో కాన్ఫిడెన్స్తో ఉంటే అది ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి జనరల్ రీడింగ్ అనేది ఈ పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు మీరు క్లెయిమ్ చేసుకోండి. లేదు నేను నా పర్సనల్గా నేను తెలుసుకోవాలి, అసలు నా పర్సన్ గురించి నేను ఏంటి అనేది నేను తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఇది మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇది రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది అనమాట. ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. అంటే ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదంటే మీ సిస్టర్ గురించి తెలుసుకోవాలి, మీ బ్రదర్ గురించి తెలుసుకోవాలి, ఎవరి గురించి అయినా మీరు ఎవరి గురించి అయినా ఒక పర్సన్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీరు ఈ రీడింగ్ అనేది మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, తనలో ఏమైనా యాక్షన్ మూమెంట్ ఉంటుందా, తనలో ఏమైనా చేంజెస్ వస్తాయా రావా, తన రిలేషన్ పరంగా ఏమైనా యాక్షన్ తీసుకుంటారా, రిలేషన్ అనేది రీయూనియన్ చేసే ఛాన్స్ ఉందా లేదా, ఇలా ప్రతిదీ కూడా మీకున్న డౌట్స్ అన్నీ కూడా ఈరోజు రీడింగ్లో క్లియర్ చేసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుంటారో ఆ వ్యక్తికి సంబంధించి ఎనర్జీస్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మనసులో తలుచుకోండి. అప్పుడు మీకు ఈ రీడింగ్ అనేది బాగా కనెక్ట్ అవుతుంది. Starting energy two of cups. Me పర్సన్ present చాలా ఎమోషనల్గా ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ ఎనర్జీ అసలు పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, ఫ్యూచర్లో ఎలా జరగబోతుంది అనేది తెలుసుకోవచ్చు. Pentacles energy, nine of pentacles, cups energy, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. Swords energy, ace of swords, six of swords, page of swords, sorry page of wands, wands energy మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. The strength, cups energy, eight of cups, justice, three of cups, four of cups. Middle line అంతా కూడా కప్స్ ఎనర్జీ వచ్చింది. Three of wands, four of wands, the chariot, ten of wands, the moon, four of pentacles, bottom of the deck the lovers.
ఇక్కడ ఎక్కువగా మీ పర్సన్ మీకు కూడా పాస్ట్లో రిలేషన్ పరంగా కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. మీ లవ్లో మీరు అన్కండిషనల్ లవ్ అనేది చూపించారు పాస్ట్లోనే, బట్ ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో అట్రాక్షన్ మాత్రమే ఫీల్ అయ్యారనమాట. అంటే ఎక్కువగా మీ రిలేషన్లో టూ ఆఫ్ కప్స్ అంటే మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని మీరు మాత్రమే షేర్ చేసుకునేవారు. మీరు మాత్రమే షేర్ చేసుకోవడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మీరే ఎఫర్ట్స్ పెట్టేవారు, ఎక్కువగా మీరే ఈ రిలేషన్ అనేది నిలబెట్టుకోవడానికి ట్రై చేసేవారు అనమాట. బట్ మీరు కాల్ చేసినా మీ పర్సన్ నుంచి మీకు కాల్ రాకపోవడం కానీ, మీరు చేసే మెసేజెస్కి రిప్లై రాకపోవడం కానీ, ఏదైనా కూడా మీ సైడ్ నుంచే ఎఫర్ట్స్ అనేవి ఉండేవి, కానీ మీ పర్సన్ సైడ్ నుంచి ఎటువంటి ఎఫర్ట్స్ అనేవి ఉండేవి కాదు. అంటే మీ పర్సన్ సైడ్ నుంచి మీకు జీరో. ఏదైనా కూడా మీరే రిలేషన్ పరంగా నిలబెట్టుకోవడానికి, రిలేషన్ అనేది స్టెబిలిటీగా ఉండడానికి ట్రై చేసేవారు. కానీ మీ పర్సన్ తన వంతు వన్ పర్సంటేజ్ కూడా మీ రిలేషన్ పరంగా మీ రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి, ముందుకు తీసుకువెళ్ళాలి అనే విధంగా ఈ వ్యక్తి ఎటువంటి ఎఫర్ట్స్ అనేది పెట్టలేదు. జస్ట్ అట్రాక్షన్ మాత్రమే ఈ వ్యక్తికి మీపై ఉన్నది. మీరు మీ పర్సన్ విషయంలో ఏంటంటే మీ స్వార్థం గురించి ఆలోచించకుండా చాలా వరకు మీ కెరియర్ని పక్కన పెట్టి మీ లైఫ్లో అన్నీ కూడా అంటే ఫుల్ఫిల్ అవుతున్నా, మీ కెరియర్ బాగున్నా, మీ లైఫ్ అనేది మీకు హ్యాపీగా ఉన్నా కూడా మీరు ఈ వ్యక్తి రిలేషన్ గురించి ఎక్కువగా ఎఫర్ట్స్ పెడుతూ ఉండేవారు. నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు ఈ వ్యక్తి గురించి అంటే మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించి మీరైతే అంత ఎఫర్ట్స్ పెట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీరు మీ పర్సన్ నుంచి అన్కండిషనల్ లవ్ అనేది ఫీల్ అవుతుంటే ఈ వ్యక్తి మీ విషయంలో జస్ట్ అట్రాక్షన్ అనేది ఫీల్ అయ్యేవారు. మీరు చాలా వరకు ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో ఏది కూడా ఫుల్ఫిల్ అవ్వలేకపోయారు, అది మీకు తెలుసు. అంటే ఈ వ్యక్తి వల్ల మీరు ఎమోషనల్గా ఏది ఫుల్ఫిల్ అవ్వరు, జస్ట్ ఈ వ్యక్తికి మీపై ఉన్నది అట్రాక్షన్ మాత్రమే అనే క్లారిటీ మీకు ఉంది. కానీ అయినా కూడా ఈ వ్యక్తితో ఉన్న రిలేషన్ని మీరు నిలబెట్టుకోవడానికి, ఈ వ్యక్తితో రిలేషన్ అనేది కంటిన్యూ చేయడానికి మీరు ఎంతవరకు ట్రై చేయాలి, ఎంతవరకు ప్రయత్నం చేయాలో అంతకు మించి మీరు మీ రిలేషన్ పరంగా మీరు ప్రయత్నం చేస్తూ వచ్చారు, ఎఫర్ట్స్ పెడుతూనే వచ్చారు పాస్ట్లో. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని పట్టించుకోలేదు, మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి కూడా ట్రై చేయలేదు ఈ వ్యక్తి. ఎందుకంటే మిమ్మల్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం తనకు లేదు కాబట్టి.
ఎందుకంటే తన లైఫ్లో తను హ్యాపీగా ఉంటున్నారు, మీ అవసరం తనకు లేదు, మీరు ఏమైపోయినా పర్వాలేదు, మీ ఎమోషన్స్తో తనకు అనవసరం, ఇలాంటి మైండ్ సెట్తో మీ పర్సన్ ఉన్నారు. అంటే ఓన్లీ అట్రాక్షన్ ఫీలింగ్ తోటే ఈ వ్యక్తి పాస్ట్లో మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేశారు. అంటే ఈ వ్యక్తికి నచ్చినప్పుడు మీతో మంచిగా ఉండడం, ఈ వ్యక్తికి వద్దు అనుకున్నప్పుడు మీరు ఇబ్బంది అని చెప్పి ఫీల్ అయినప్పుడు మిమ్మల్ని దూరం పెట్టడం, ఇలానే ఈ వ్యక్తి ఏంటంటే మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేశారు. ఇక్కడ ఎక్కువగా ఈ వ్యక్తితో రిలేషన్ అనేది మీకు సిక్స్ ఆఫ్ సోర్స్ ఇంత భారంగా తయారయ్యింది. అంటే ఈ వ్యక్తితో లైఫ్ అనేది లీడ్ చేయాలి, ఈ వ్యక్తితో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి అంటే మీకు ఇలాంటి సిచ్యువేషన్ అనమాట. చూస్తున్నారు కదా, ఎప్పుడు బ్రేక్ అవుతుందో తెలియదు, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, ఎప్పుడు ఏ వ్యక్తి వల్ల మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారో తెలియదు. ఎందుకంటే ఈ వ్యక్తితో ఉన్న ఆ రిలేషన్ ఏదైతే ఉందో అది ఈ విధంగా ఉండేది. స్టెబిలిటీ లేదు, కమిట్మెంట్ లేదు, ఎఫర్ట్స్ లేవు. అయినా కూడా మీరేంటంటే ఈ వ్యక్తితో ఉన్న రిలేషన్ని ఏదో ఒక రకంగా నిలబెట్టుకోవాలి అని చెప్పి మీ వంతు ప్రయత్నం అయితే మీరు చేస్తూనే ఉన్నారు. అయినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్ని పట్టించుకోలేదు, జస్ట్ అట్రాక్షనే. ఎందుకంటే ఈ వ్యక్తి గురించి మీరు ఆలోచించడం కానీ, ఈ వ్యక్తి ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఇలా అనమాట. ప్రతిదీ కూడా మీరే స్పై చేస్తూ ఉండేవారు. ఈ వ్యక్తి గురించి ప్రతిదీ మీరే తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉండేవారు. ఈ వ్యక్తితో జర్నీ అనేది కష్టం, అంటే రిలేషన్ పరంగా లైఫ్ అనేది కష్టం ఈ వ్యక్తితో. ఆ విధంగా తెలిసినా కూడా మీరు ఏంటంటే తనకు సంబంధించిన ఆలోచనల్ని ఆలోచిస్తూ, తన ఆలోచన నుంచి బయటికి రాలేక, తన గురించి ఎక్కువగా స్పై చేస్తూ, ఇలానే అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఎక్కువ మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉండేవారు, మీ పర్సన్ గురించి మీరు ఎఫర్ట్స్ పెడుతూ ఉండేవారు. అంటే ఈ వ్యక్తి ఎంత వద్దు అని చెప్పి మిమ్మల్ని దూరం నెట్టేసినా కూడా మీరు ఈ వ్యక్తి గురించే మీ ఎనర్జీస్ అన్నీ కూడా వేస్ట్ చేసుకుంటూ మీ ఫోకస్ అంతా కూడా మీ పర్సన్పై పెట్టి మీ కెరియర్ని కూడా మీరు పక్కన పెట్టారు. ఎందుకంటే మీరు మీ పర్సన్ గురించి తనకి మీ ఎమోషన్స్ అనేవి ఎంత చెప్పినా కూడా అర్థం కాలేదు. మీరు చెప్పడానికి ట్రై చేసినా ఈ వ్యక్తి వినే వినలేదు. మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్ తనకు చెప్తే చేంజ్ అవుతారేమో, ఆలోచిస్తారేమో, మీ రిలేషన్ పరంగా ఎఫర్ట్స్ పెడతారేమో అని చెప్పి మీరు చాలా ఆశగా ఎదురు చూశారు తన గురించి. కానీ ఈ వ్యక్తి ఏంటంటే ఎటువంటి ఎఫర్ట్స్ పెట్టలేదు.
పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారు, తన నుంచి ఏమైనా ఇక్కడ మీ వైపుకి యాక్షన్ మూమెంట్ ఉంటుంది, ఎఫర్ట్స్ పెట్టడం కానీ, ఎఫెక్షన్ చూపించడం కానీ, తన కేరింగ్ అనేది చూపించడం కానీ, ఏదైనా కూడా లవ్ అనేది ఏదైనా కూడా తన నుంచి ఉంటుంది అని చెప్పి మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అది ఇంకా కష్టం అనేది కూడా మీకు అర్థమైపోయింది. ఎందుకంటే పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే తనకి టైం లేదు. ఇంకా ఈ వ్యక్తి మీకు మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది ఇవ్వరు, తన నుంచి యాక్షన్ మూమెంట్ అనేది ఉండదు. ఈ క్లారిటీ అనేది మీకు వచ్చిందనమాట. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఈ వ్యక్తితో ఉన్న రిలేషన్ పరంగా మీరు ఎఫర్ట్స్ పెట్టి పెట్టి అలసిపోయారు. మీ మీద మీకే చిరాకు పుట్టిందనమాట. ఆ విధంగా బిహేవియర్ చేశారు ఈ వ్యక్తి పాస్ట్లో. కాబట్టి మీరు ఏంటంటే ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి చూసారు కదా, స్ట్రెంగ్త్, స్ట్రాంగ్ అయిపోయారు. ఎంత స్ట్రాంగ్గా మారారంటే ఎవరైతే మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారో, ఎవరైతే మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మిమ్మల్ని దూరం పెట్టారో ఆ వ్యక్తి గురించి మినిమం కూడా ఆలోచించకూడదు అనే విధంగా మీరు చేంజ్ అయిపోయారు, స్ట్రాంగ్ అయిపోయారు అనమాట. అంటే మీ ఎమోషన్స్ని మీ కంట్రోల్లో పెట్టుకున్నారు. మిమ్మల్ని బాధ పెట్టి మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన వ్యక్తికి సంబంధించి ఆలోచనల్ని కంట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. అంటే మీ లైఫ్లో మీరు ఎలా ఉండాలి, మీ లైఫ్లో మీరు ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, మీ లైఫ్కి మీరు ఎంత ప్రయారిటీ ఇచ్చుకోవాలి, ఈ విధంగా చేంజ్ అయ్యారనమాట మీరు. అంటే ఇప్పుడు మీరు ప్రతి చిన్నదానికి ఎమోషనల్ అయిపోయే రకంగా లేరు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఏదైనా కూడా మీరు బ్యాలెన్స్ చేసుకుంటారు. The justice, ఏదైనా కూడా మీ లైఫ్లో మీరు ఎలా ఉంటే మీకు జస్టిస్ జరుగుతుందో ఆ విధంగా ఉంటారు. అంటే ఎవరో మీ లైఫ్కి జస్టిస్ చెయ్యాలి అనే విధంగా కాకుండా మీకు మీరే జస్టిస్ చేసుకోవాలి అనే నిర్ణయాన్ని మీరు తీసుకున్నారు. అంత స్ట్రాంగ్ అయ్యారనమాట. అంటే ఎవరైతే మిమ్మల్ని ఎమోషనల్ ఫూల్ చేసి ఎమోషనల్గా మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ వాళ్ళ గ్రిప్లో పెట్టుకుని చూస్తున్నారు కదా ఇక్కడ చైన్, ఏ విధంగా అయితే మిమ్మల్ని ఆడించారో అలా కాకుండా మీరు స్ట్రాంగ్ అయిపోయారనమాట. అంటే మీ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో దాంతో ఎవరినైనా కూడా మీరు కంట్రోల్ చేయగలరు. ఇలా మారిపోయారు మీరు.
అంటే మీరు ఎమోషనల్గా ఉండే పర్సన్ స్ట్రాంగ్ పర్సన్లా మారిపోయారనమాట. ఏదైతే హార్ట్ బ్రేక్ అయ్యిందో మీ రిలేషన్ అనేది, ఈ వ్యక్తి మిమ్మల్ని ఇలాంటి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి పెట్టారో, బ్రేకప్ అయిపోయిందో, మీ ఎమోషన్స్ అవ్వచ్చు, మీ ఎక్స్పెక్టేషన్స్ అవ్వచ్చు, ఏవైతే బ్రేక్ అయిపోయాయో మీరు ఇలా ఎమోషనల్గా ఉండే పర్సన్ ఇలా మారిపోయారు, స్ట్రాంగ్ అయిపోయారనమాట. అంటే మీ హ్యాపీనెస్ అనేది మీలోనే వెతుక్కోవడం స్టార్ట్ చేశారు. మీ లైఫ్కి మీరే జస్టిస్ చేసుకోవాలి అనే విధంగా చేంజ్ అయిపోయారు. అంటే ఇప్పటి వరకు మీరు ఎవరిలో అయితే హ్యాపీనెస్ అనేది వెతుక్కుంటూ మీ ఎమోషన్స్ని పట్టించుకోలేని వ్యక్తి కోసం మీరు ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టారో ఆ వ్యక్తికి సంబంధించిన ఎమోషన్స్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోయారు. ఫోర్ ఆఫ్ కప్స్. ఇక్కడ ఎక్కువగా ఏంటంటే ఈ వ్యక్తి మిమ్మల్ని కాదు అని చెప్పి తన లైఫ్లో వేరే అదర్ రిలేషన్ ఉండడం కానీ, వేరే అదర్ రిలేషన్కి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వడం కానీ, మీ ఎమోషన్స్ని పట్టించుకోకపోవడం కానీ ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే ఈ వ్యక్తి లైఫ్లో ఇక్కడ మల్టీ రిలేషన్స్ ఉండొచ్చు, వేరే అదర్ రిలేషన్స్ అయినా కూడా ఉండొచ్చు. ఏ రిలేషన్స్కైనా ఈ వ్యక్తి ఏంటంటే ఎక్కువగా అటువైపు ఎఫర్ట్స్ పెట్టారు, మీ సైడు మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టారు. అంటే మీకంటూ ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు, మీ రిలేషన్ పరంగా మిమ్మల్ని కన్ఫ్యూజనెస్లో ఉంచారు ఈ వ్యక్తి. అంటే తనకి మీపై ఇష్టం లేదు, ఇంట్రెస్ట్ లేదు అనేది ఈ వ్యక్తి మీకు పూర్తిగా చెప్పకుండా, డైరెక్ట్గా చెప్పకుండా మీ ఎమోషన్స్తో ఆడారు. అంటే మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉందా తెలీదు, లేదంటే ఇష్టం లేదో తెలీదు. ఆ విధంగా మిమ్మల్ని కన్ఫ్యూజనెస్లో పెట్టారనమాట. అలా పెట్టి మీ ఎమోషన్స్తో ఆడుకున్నారు ఈ వ్యక్తి. కాబట్టి ప్రజెంట్ మీరు ఈ విధంగా ఉన్నారు, స్ట్రెంగ్త్ అయిపోయారు. ఇప్పుడు మీరు ఏదైతే స్ట్రెంగ్త్ అంటే ఇంత స్ట్రాంగ్గా ఉన్నారో, మీ లైఫ్లో మీరు ఇంత హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారో, ఈ వ్యక్తికి సంబంధించిన ఆలోచన నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీరు వేరేగా కనిపిస్తున్నారు ఇప్పుడు. అంటే పూర్తిగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచించుకుంటున్నారు. పాస్ట్లో మీ పర్సన్ గురించి ఆలోచించేవారు ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఆ విధంగా చేంజ్ అయిపోయారనమాట. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. ఎందుకంటే మీరు చూస్తుంటే ఇలా కనిపిస్తున్నారు, త్రీ ఆఫ్ కప్స్, ఇంత హ్యాపీగా కనిపిస్తున్నారు ఈ వ్యక్తికి. మీరు మీ పర్సన్ నుంచి అంటే దూరంగా వచ్చేసిన తర్వాత ఈ వ్యక్తి మిమ్మల్ని ఎమోషనల్గా బాధ పెట్టి మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత మీరు చాలా ఎమోషనల్ అయిపోతారు ఈ వ్యక్తి రిలేషన్లో. ఎందుకంటే మీరు పాస్ట్లో అలానే ఉన్నారు కదా. ఈ వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోకపోయినా ఎమోషనల్గా మీరు ఎంత సఫర్ అవుతున్నా, ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నా ఈ వ్యక్తి గురించే మీరు వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. తన రిలేషన్ని కాపాడుకోవడానికే మీ లైఫ్ అంతా, అంటే మీ డేలో టైం అంతా కూడా ఈ వ్యక్తికే ఇచ్చేవారు.
ఈ వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోకపోయినా కూడా, అంటే మీ కెరియర్ని కూడా మీరు పక్కన పెట్టారు, కానీ ఇప్పుడు అవన్నీ కూడా దూరం పెట్టారు. మీరు మీ గురించి మాత్రమే మీరు ఇంపార్టెంట్ ఇచ్చుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు అనమాట, ఇంత చేంజెస్ ఎలా వచ్చాయి అంటే తను ఊహించను కూడా ఊహించలేదు, అలాంటి చేంజెస్ మీలో ఎలా వచ్చాయి అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో మీ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి ప్రాక్టికల్ పర్సన్, ఎమోషనల్ పర్సన్ కాదు. ఎప్పుడైతే మీరు స్ట్రాంగ్గా కనిపిస్తున్నారో ఈ వ్యక్తికి మీరు ఇంకా కొత్తగా కనిపిస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఈ వ్యక్తికి మీపై ఇంట్రెస్ట్ అనేది కలిగిందనమాట. ఎప్పుడైతే మీ కెరియర్ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు, మీ లైఫ్లో మీరు ఎప్పుడైతే హ్యాపీగా ఉంటున్నారో ఈ వ్యక్తికి మీపై ఇంకా ఇంట్రెస్ట్ అనేది మళ్ళీ పెరగడం స్టార్ట్ అయింది. ఈ వ్యక్తికి మీరు కొత్తగా కనిపిస్తున్నారు, మళ్ళీ మీతో మాట్లాడాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ఇలా అనమాట. మళ్ళీ కొత్తగా మీ విషయంలో ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచనలు అనేవి స్టార్ట్ చేశారు. మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు, మీ గురించి స్పై చేయడం స్టార్ట్ చేశారు. అంటే సోషల్ మీడియాలో మీరు ఆన్లైన్లో ఉన్నారా లేదా, మీరు ఏం చేస్తున్నారు, ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు, ఇలా అనమాట. ఇలా మీ గురించి స్పై చేయడం అనేది స్టార్ట్ చేశారు ఈ వ్యక్తి. ఎందుకంటే ఇప్పుడు మీ గురించి తెలుసుకోవడం ఈ వ్యక్తికి బాగా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. మిమ్మల్ని చూస్తుంటే ఎవరో కొత్త పర్సన్ని చూసినట్టుగా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. అదే కనిపిస్తుంది ఇక్కడ ఎనర్జీలో. Three of wands, four of wands. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ మిమ్మల్ని కమిట్మెంట్ అడగాలి అనే ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ తనే మిమ్మల్ని దూరం పెట్టారు కదా, ఇప్పుడు మళ్ళీ తనే దగ్గర అవ్వాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. ఇదంతా కూడా మీరు ఈ విధంగా స్ట్రాంగ్గా మారడం వల్లే. ఒకవైపు చాలా బోర్డన్గా కూడా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే మీలాంటి పర్సన్ని దూరం చేసుకున్నందుకు ఇప్పుడు అర్థమవుతుంది అనమాట ఈ వ్యక్తికి. టెన్ ఆఫ్ వ్యాండ్స్ అది ఎంత కష్టంగా అనిపిస్తుంది అనేది ఇప్పుడు తెలుస్తుంది ఈ వ్యక్తికి. అంటే ఒక పర్సన్ పట్టించుకోకపోతే ఆ బాధ అనేది ఎలా ఉంటుంది, అది ఎంత కష్టంగా ఉంటుంది, ఇవన్నీ కూడా ఇప్పుడు అర్థమయ్యాయి ఈ వ్యక్తికి. ఎందుకంటే మీరు అన్నీ కూడా స్టక్ చేసేసారు కాబట్టి, మీ నుంచి ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది లేదు కాబట్టి ఇప్పుడు అర్థమవుతుంది అనమాట ఈ వ్యక్తికి. అందుకే ఇప్పుడు ఎంత బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. అది చాలా కష్టంగా అనిపిస్తుంది ఈ వ్యక్తికి. ఎందుకంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు, బట్ మీరు పట్టించుకోవట్లేదు. మీ గురించి ఆలోచిస్తున్నారు కానీ మీరు పట్టించుకోవట్లేదు. యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు కానీ మీరు స్ట్రెంగ్త్ ఇలా కనిపిస్తున్నారు. యాక్షన్ తీసుకోవాలో తెలియట్లేదు, మీరు యాక్షన్ తీసుకుంటారో తెలియట్లేదు, ఇలా ఉన్నారనమాట ఇప్పుడు ఈ వ్యక్తి. ఎంత బోర్డన్గా ఫీల్ అవుతున్నారు.
ఇప్పుడు పాస్ట్లో మీ విషయంలో ఈ వ్యక్తి ఏదైతే చేశారో అదంతా కూడా తలుచుకుంటున్నారనమాట. అంటే మిమ్మల్ని దూరం పెట్టడం, మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోకపోవడం, ఇవన్నీ కూడా ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. ఈ వ్యక్తి ఏంటంటే ఫ్యూచర్కి వచ్చేసరికి ఇంకా రియలైజ్ అవుతారు, తను చేసిన తప్పులన్నీ కూడా ఒకటి ఒకటి వ్యక్తికి గుర్తొస్తాయి అన్నమాట. అంటే మిమ్మల్ని ఎంత వెయిటింగ్ ఎనర్జీలో పెట్టారు, ఎంత ఎమోషనల్గా మిమ్మల్ని బాధ పెట్టారు, ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి ఈ వ్యక్తికి వన్ బై వన్. అంటే తనకి తనే ఆన్సర్ అనేది చేసుకోలేరు, తన్ని తనే క్షమించుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోబోతున్నారు ఈ వ్యక్తి ఫ్యూచర్కి వచ్చేసరికి. ఎందుకంటే ఒకవైపు మీకు దగ్గర అవ్వాలి అని చెప్పి తను ఎక్కువగా ఆలోచించడం, కానీ యాక్షన్ తీసుకోవాలి అంటే మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో, మీరు కమిట్మెంట్ ఇస్తారో లేదో అనే డౌట్. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే చాలా చాలా భారంగా తన లైఫ్ అనేది లీడ్ చేయబోతున్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తికి హండ్రెడ్ పర్సంటేజ్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఈ వ్యక్తి ఏదైతే ఇక్కడ అట్రాక్షన్ అనేది ఫీల్ అయ్యి మీతో రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అని చెప్పి వేరే వారి లైఫ్లోకి వెళ్ళారో, ఇప్పుడు మళ్ళీ మీరే కావాలి అని చెప్పి మీ వెనకతల వచ్చి, అంటే మీ వెనకతల తిరిగి మిమ్మల్ని ప్రాధేయపడి మీ కమిట్మెంట్ కోసం మీ గురించి వెయిటింగ్ చేసే రోజులు అనేవి రాబోతున్నాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు అర్థమవుతుంది ఈ వ్యక్తికి ఫ్యూచర్లో ఇంకా క్లారిటీ వస్తుంది అనమాట. అంటే మిమ్మల్ని దూరం పెట్టడం వల్ల తన లైఫ్లో తను ఏది కోల్పోయారు అనేది ఈ వ్యక్తికి ఇంకా బాగా అర్థమవుతుంది ఫ్యూచర్కి వచ్చేసరికి. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే మీరు ఎమోషనల్ పర్సన్, తను ప్రాక్టికల్ కాబట్టి మీకు సెట్ అవ్వదు అనుకున్నారు, మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అనుకున్నారు. ఎందుకంటే మీరు మీపై ఉన్నది తనకి అట్రాక్షన్ కాబట్టి. కానీ ఇప్పుడు వెయిటింగ్ ఎనర్జీ అనమాట ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి. వీల్ ఆఫ్ ఫ్యాషన్ అంటే కన్ఫర్మ్గా ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు, మీకు ప్రపోజల్ చేస్తారు. చాలా అట్రాక్షన్గా కూడా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు ఈ వ్యక్తి. అంటే పాస్ట్లో ఏ విధంగా అయితే మీ విషయంలో అట్రాక్షన్ అనేది ఫీల్ అయ్యారో ఇప్పటికీ ఆ అట్రాక్షన్ అనేది ఉంది. కానీ ఇప్పుడు అర్థమవుతుంది అనమాట మీలాంటి జెన్యున్ పర్సన్ని దూరం చేసుకోవడం అది ఎంత భారంగా ఉంటుంది, మీలాంటి పర్సన్ నుంచి ఎటువంటి ఎఫర్ట్స్ రాకపోతే అది ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమైంది. ఆ క్లారిటీ రావడం వల్ల ఈ వ్యక్తి ఏంటంటే టైం తీసుకుంటారు, బట్ యాక్షన్ తీసుకుంటారు కూడా. అంటే టైం అనేది పడుతుంది కానీ యాక్షన్ అనేది తీసుకుంటారు. The moon, ఇంకా తెలుసుకోవాలన్నమాట ఈ వ్యక్తి. ఇప్పుడిప్పుడే మీ గురించి అర్థం చేసుకుని ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీ కమిట్మెంట్ అనేది తీసుకుంటే అది కాదు. ఈ వ్యక్తి ఏంటంటే ఇంకా చేంజ్ అవ్వాలన్నమాట, ఇంకా హీల్ అవ్వాలి, చాలా రియలైజ్ అవ్వాలి ఈ వ్యక్తి. అంటే మీ లైఫ్లోకి అన్కండిషనల్ లవ్తో రావాలన్నమాట. ఇప్పుడు ఈ వ్యక్తి వచ్చినా కూడా అట్రాక్షన్ తోటే వస్తారు. బట్ కొంచెం టైం తీసుకుంటే కనుక ఈ వ్యక్తి, అంటే కొంచెం వెయిటింగ్ ఎనర్జీ అనేది ఉంటే కనుక ఈ వ్యక్తి రావడానికి టైం పడితే కనుక ఇక్కడ అన్కండిషనల్ లవ్తో ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారనమాట. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి విషయంలో మీరు ఏ విధంగా అయితే ఎఫర్ట్స్ పెట్టారో అలా ఈ వ్యక్తి చేంజ్ అయిపోయి ఆ విధంగానే ఎఫర్ట్స్ అనేవి పెడతారు. కానీ కొంచెం టైం పడుతుంది ఆ విధంగా ఈ వ్యక్తి చేంజ్ అవ్వాలి అంటే. బట్ ఇప్పుడు వచ్చినా కూడా ఈ వ్యక్తి జస్ట్ అట్రాక్షనే, ఎందుకంటే ఇప్పుడు మీరు కొత్తగా కనిపిస్తున్నారు కాబట్టి మళ్ళీ రావాలి అనుకుంటున్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజినేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.